ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. చదువుకున్న వాళ్ళను సైతం బురిడి కొట్టిస్తున్నారు. బ్యాంకు ఖాతాల్లోని కోట్ల రూపాయలు తెలివిగా కాజేస్తున్నారు. తాజాగా Hyderabad హబ్సీగూడకు చెందిన డెంటల్ డాక్టర్ నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు కాజేశారు సైబర్ నేరగాళ్లు. డెంటల్ డాక్టర్ కి మౌనిక పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. దానిని ఆయన యాక్సెప్ట్ చేశాడు. తర్వాత కష్టాల్లో ఉన్న తనను ఆదుకోమని మెసేజ్ వచ్చింది. అది నిజమని నమ్మి సాయం చేసేందుకు సిద్ధపడ్డాడు. అయితే విదేశాల్లో క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు వస్తాయని నమ్మించింది మౌనిక. క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ కోసం అకౌంట్ ఓపెన్ చేయించింది. డాక్టర్ తరపున క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ చేస్తున్నట్టు నమ్మించింది. పెద్ద మొత్తంలో లాభాలు వచ్చినట్టు చూపించింది. తీరా డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే ట్యాక్స్ రూపంలో కొంత మొత్తం చెల్లించాలని చెప్పింది. డెంటల్ డాక్టర్ నుంచి మూడున్నర కోట్ల రూపాయలు కట్టించింది. తొంభై ఒక్క సార్లు డబ్బులు తీసుకుంది. అయితే ఎప్పటికీ తన డబ్బు తిరిగి రాకపోవడంతో తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరోలో ఫిర్యాదు చేశాడు డాక్టర్. సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. చదువుకున్న వాళ్ళను కూడా సైతం బురిడి కొట్టిస్తున్నారు. బ్యాంక్ ఖాతాల్లోని కోట్ల రూపాయలను తెలివిగా కాజేసిస్తున్నారు. తాజాగా Hyderabad హబ్సీగూడకు చెందిన డెంటల్ డాక్టర్ నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు కాజేశారు సైబర్ నేరగాళ్లు. డెంటల్ డాక్టర్ కి మౌనిక పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. దానిని ఆయన అంగీకరించాడు. తర్వాత కష్టాల్లో ఉన్నాను, తనను ఆదుకోమని మెసేజ్ వచ్చింది. అది నిజమని నమ్మి సాయం చేసేందుకు ముందుకొచ్చాడు డాక్టర్. అయితే విదేశాల్లో క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు వస్తాయని నమ్మబలికింది మౌనిక. క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ కోసం అకౌంట్ ఓపెన్ చేయించింది. డాక్టర్ తరపున క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ చేస్తున్నట్టుగా నమ్మించింది. పెద్ద మొత్తంలో లాభాలు వచ్చినట్టుగా చూపించింది. తీరా డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే ట్యాక్స్ రూపంలో కొంత మొత్తం చెల్లించాలని చెప్పింది. డెంటల్ డాక్టర్ నుంచి మూడున్నర కోట్ల రూపాయలను కట్టించింది. ఇలా తొంభై ఒక్క సార్లు డబ్బులు తీసుకుంది. అయితే ఎప్పటికీ తన డబ్బులు తిరిగి రాకపోవడంతో తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరోలో ఫిర్యాదు చేశాడు బాధితుడు.